పాలనలో అన్నీ అన్నీ కూడాను జ లేడీస్కి అవనివ్వండి, పిల్లలకి అవనివ్వండి, అందరికీ కూడా చాలా మంచి మంచి పథకాలు వచ్చినాయి. ఆయన రా ఇంతకు ముందు ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం చాలా బాగుంది. పిల్లలకి మెయిన్ ఎడ్యుకేషన్ లెవెల్లో అయితే మాత్రం అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తున్నారు జగన్ గారు. పిల్లలకి అమ్మఒడి అని అవనివ్వండి, ఇంటర్మీడియట్ విద్యార్థులకి విద్యా దీవెన, డిగ్రీ వాళ్ళకి అన్ని అన్ని ఎడ్యుకేషన్ పరంగా అయితే చాలా డెవలప్ ఉంది. నెక్స్ట్ డ్వాక్రా మహిళలకి చాలా అన్ని అన్ని రుణమాఫీ అన్నీ బాగానే చేస్తున్నారు. ఆ రైతులకి అన్ని విధాలుగా కూడా చాలా బాగా చేస్తున్నారు జగన్ గారు. సో మళ్ళీ కూడాను జగన్ గారు వస్తే మాత్రం ఇంకా ప్రభుత్వం బాగుపడుతుందని నేను అనుకుంటున్నాను.
అంటే గతానికి ఇప్పుడు తేడా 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 ఏంటంటే గతంలో స్కూల్స్ అంటే ఇబ్బంది పడేవారు, అమ్మఒడి వచ్చేది కాదు.
అమ్మఒడి ఇప్పుడు ప్రతి ఇప్పుడు లో క్లాస్ వాళ్ళు కూడా అప్పుడు చదువుకోలేకపోయేవారు, కానీ ఇప్పుడు లో క్లాస్ వాళ్ళు కూడాను మంచిగా ఇంగ్లీష్ మీడియంలో చదువుకోగలుగుతున్నారండి. అది
అంటే డ్రెస్సెస్ ఎలా ఉంది, డ్రెస్ కానీ ఫుడ్ కానీ ఎలా ఉన్నది?
డ్రెస్ డ్రెస్ కోడింగ్ అవనివ్వండి, అది బాగుంది. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా చదువుకోగలుగుతున్నారు కదా. అప్పుడు ఎవరికి కూడా ఎడ్యుకేషన్ అనేది లేదు. మెయిన్ ఇప్పుడు ఏంటంటే ఎడ్యుకేషన్. ఇప్పుడు ఎడ్యుకేషన్ ఇప్పుడు ఎడ్యుకేషన్ అయితే మాత్రం చాలా బాగుంది పిల్లలకి అందరికీ కూడాను.
అంటే ముఖ్యంగా అంటే ఇప్పుడు గతంలో ఫీజు రియంబర్స్మెంట్ అనేది అంటే మన రాజశేఖర్ గారు ప్రవేశించారు. సో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫీజు రియంబర్స్మెంట్ అసలు ఎలాగా జగన్ గారు చొరవ చూపిస్తున్నారు?
అవును, అమ్మఒడి వల్ల కూడా చాలామంది కూడా బాగానే ఉంటుంది కదా, సేఫ్గానే. ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం మారిందంటే మాత్రం ఈ అమ్మఒడి కంటే ఎక్కువ ఫీజులు కూడా పెరిగిపోవచ్చు అని నేను అనుకుంటున్నాను.
చంద్రబాబుకి జగన్కి అసలు ఏ తేడా ఏంటంటే ప్రభుత్వం విషయంలో అసలు ఎలా ఉన్నదంటారు?
ప్రభుత్వ విషయంలో అంటే అన్నీ ఇప్పుడు రేషన్ వెహికల్స్, ఇప్పుడు చాలామంది ఒక బర్త్ సర్టిఫికేట్కి వెళ్ళాలంటే కొన్ని రోజులు తిరగాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు బర్త్ సర్టిఫికేట్ అంటే మనం వెళ్ళి అప్లై చేసేస్తే వాళ్ళే మిగతాదంతా చూసుకుంటున్నారు. బర్త్ అవనివ్వండి, క్యాస్ట్ అవనివ్వండి, what ever it is, ఏదైనా సరే కూడా చాలా బాగా మనకి అందుబాటులో అన్నీ చేస్తున్నారనమాట. అది ఇంతకు ముందైతే ఇలా ఉండేది కాదు, చాలా తిరిగే వాళ్ళం, చుట్టూ చుట్టూ తిరిగి తిరిగి తిరిగితే నెలలు తరబడేది. ఒక డెత్ డెత్ సర్టిఫికేట్ అవనివ్వండి, నెక్స్ట్ డెత్ తర్వాత వస్తుంది ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ అంటే మినిమం ఒక త్రీ ఫోర్ మంత్స్ పట్టేది. కానీ ఇప్పుడు అలా లేదు. జగన్ గారు వచ్చిన తర్వాత మాత్రం అంతా చక్కగా మనకి విత్ ఇన్ ఫిఫ్ ఒక వన్ మంత్ లోపు అన్నీ కూడాను వచ్చేస్తున్నాయి అన్నమాట.
ఇప్పుడు ఆసరా ఎలా ఉన్నారు? ఆసరా అనే మహిళలకి అసలు ఏ విధంగా చేయూత, అసలు ఆసరా కానీ చేయూత కానీ
కాపు నేస్తం ఇస్తున్నారు, అన్నీ అన్నీ ఇస్తున్నారు. అన్ని ఒంటరి మహిళ, రేషన్ కార్డు, కుట్లు, కుట్టుకి సంబంధించినవి అన్ని విధాలుగా కూడా ఆయన ఆయన సంక్షేమ పథకాలు అయితే చాలా బాగున్నాయండి. నెక్స్ట్ గారు
మహిళ అంటే మహిళ అంటే మహిళ ఎవరికి మద్దతు ఇచ్చారు వస్తుంది? అంటే జగన్ గారికి సంబ అది సంబంధించి చాలా వరకు సంక్షేమ పథకాలు మీకే పెద్దపీట వేస్తున్నారు. అంటే పథకాలు కానీ అంటే పథకాలు కానీ అంటే ఇప్పుడు ఆ, పదవులు భర్తీ విషయంలో కానివ్వండి.
ఏదైనా సరే జగన్ గారు వస్తేనే మళ్ళీ బాగుంటుందండి. ఇంకా ముందు ముందు కూడా జగన్ గారు పాలన అయితే మాత్రం బాగుంటుంది. పిల్లల ఎడ్యుకే మెయిన్ ఏంటంటే ఎడ్యుకేషన్. ఎడ్యుకేషన్ ఉంటేనే రేపు రేపు పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. దానికి ఎడ్యుకేషన్కి ఆయన చాలా సపోర్ట్ చేస్తున్నారు. అది మాత్రం నేను చెప్పగలను. జగన్ గారు వస్తే మాత్రం మొదటి ఇప్పుడు రేషన్ కూడాను వెళ్ళి గంటల తరబడి లైన్లో నిలబడి చాలా అవస్థలు పడేవారు. బట్ ఇప్పుడైతే మాత్రం చాలా సేఫ్గా ఇంటికి పెన్షన్ వెళ్ళిపోతుంది ముసలి వాళ్ళకి. నెక్స్ట్ హ్యాండిక్యాప్డ్స్కి అందరూ ఇప్పుడు లైన్లో నిలబడాల్సి వచ్చేది అప్పట్లో అయితే, ఇప్పుడైతే అట్లా లేదు. ఇప్పుడు ఇంటింటికి కూడా ఈ వాలంటీర్స్ని పెట్టి వాళ్ళని కూడా చాలా ఎంకరేజ్ చేసి వాళ్ళు ఇంటి అందరికీ కూడా వెళ్ళి పెన్షన్లు సర్వ్ చేయడం. నెక్స్ట్ ఏంటంటే రేషన్ వెహికల్స్ రా వచ్చిన వెంటనే అందరికీ కమ్యూనికేషన్ ఇవ్వటం చక్కగా విత్ ఇన్ ఒక హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ అయిపోతుంది అనమాట. అంత చక్కగా ఉంది. ఇప్పుడు వెళ్ళి నించుని కష్టపడే కంటే ఇంటి దగ్గరికి వచ్చి మంచి పెట్టారు.
Please subscribe dot news.